హాయ్ అండి, welcome to my channel mee teluginti ammayi sahithi vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. మీరు కొంతమంది అనుకోవచ్చు, రోజు మాకేంది టార్చర్ ఈ వాయిస్తో అని. ఏం చేద్దామని, అందరికీ సింగర్స్ కున్నంత వాయిస్ ఉండదు కదా, కొంచెం ప్లీజ్ అడ్జస్ట్ చేసుకోండి. ఎప్పుడైనా మన ఓన్ వాయిస్తోనే వాయిస్ ఓవర్ ఇవ్వాలి అంటే వీడియో అదే యాప్స్లో ఉంటుంది కదండి, రోబోట్ వాయిస్, చైల్డ్హుడ్ వాయిస్ అని చెప్పేసి, అవి యూజ్ చేసి వాయిస్ ఓవర్ ఇవ్వటం కంటే మన ఓన్ వాయిస్తో వాయిస్ ఓవర్ అయితే ఇవ్వాలండి. ఎందుకంటే ఎప్పుడైనా సరే మన ఓన్ వాయిస్ ఇష్టపడి మనకి సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళే మనకి లాస్ట్ వరకు ఉంటారు. అందుకే నేను ఎప్పుడైనా నా ఓన్ వాయిస్తో వాయిస్ ఓవర్ అయితే ఇస్తాను. ఎప్పుడో ఒకసారి రోబోట్ వాయిస్తో ఇచ్చినట్టు గుర్తు. ఇక వీడియోలోకి వచ్చేస్తే మార్నింగ్ అండి. మార్నింగ్ నిద్ర లేవగానే ఫస్ట్ కసువు చిమ్మి నీళ్ళు అయితే కొడతాను. వాకిలి ఆరిపోయేసరికి అంటే ఎమ్మటిని ముగ్గేస్తే తడి తడిగా ఉండిద్ది, ముగ్గు అంతగా బాగోదు వేసినా కూడా. నీళ్ళు కొట్టిన తర్వాత బట్టలు అయితే సరుపులో పెడతానండి. అంట్లు మొత్తం బయట వేస్తాను. ఈ లోపు నేల అయితే ఆరిపోయిద్ది. ఇక నేను రోజు చిన్న ముగ్గులు అయితే వేస్తానండి, పెద్ద పెద్ద ముగ్గులు అయితే వేయను. ఏదైనా పండగ అప్పుడు అయితే పెద్ద ముగ్గులు అయితే వేస్తాను. పసుపు కుంకుమ కూడా శుక్రవారం ఇంకా మంగళవారం అయితే వేస్తానండి. ఇక అవి మొత్తం చూపించకుండా డైరెక్ట్గా వంటలోకి అయితే వచ్చానండి. ఈ రోజు కర్రీ వచ్చేసి బెండకాయ ఫ్రై. అంటే బెండకాయ పులుసు కానీ కర్రీ కానీ చాలా రోజుల నుంచి తింటున్నాం, కానీ ఫ్రై అయితే తిని చాలా రోజులు అయిందని చెప్పేసి ఈరోజు ఫ్రై అయితే చేశాను. ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు అయితే వేసుకోవాలండి. తాలింపు గింజలు వేసుకున్న తర్వాత కరివేపాకు వేసుకోవాలి. అప్పుడే కర్రీ అయితే టేస్ట్గా ఉంటుందండి. మాకైతే కరివేపాకు ఫ్రీగా ఉంటుంది కదా, ఇక ఎక్కువ అయితే వేస్తాను. కరివేపాకు మంచిది కదండి కంటికి. నేను ఫస్ట్లో తినేదాన్ని కాదు, కానీ తర్వాత తర్వాత అలవాటు అయిపోయింది. టేస్ట్, దాని టేస్ట్ తెలిస్తే వదిలిపెట్టరు, కానీ కొంతమంది కరివేపాకు వేరేస్తారు తినకుండా. ఇక మొత్తం మగ్గిన తర్వాత బెండకాయ ముక్కలు అయితే వేసుకోవాలండి. బెండకాయ ముక్కలు కొంచెం జిగురు జిగురుగా ఉంటుంది కాబట్టి కొంతసేపు బాగా వేగనివ్వాలి. దాంట్లో కొంచెం సాంబార్ ఉప్పు అయితే వేసుకోవాలండి. ఉప్పు తక్కువ వేసుకుంటే ముక్కకి కరెక్ట్గా పట్టిద్ది, ఎక్కువ వేసుకుంటే ముక్కకు బట్టి తర్వాత టేస్ట్ ఉండదు, ఉప్పు ఉప్పుగా అయిపోయిద్ది. అందుకని చెప్పేసి ఉప్పు కొంచెమే వేసాను. ఎప్పుడైనా సరే నేను ఉప్పు చాలా జాగ్రత్తగా వేస్తానండి. ఎప్పుడో కానీ ఉప్పు ఎక్కువ అవ్వదు. చాలా అంటే చాలా జాగ్రత్తగా వేస్తాను. ఎందుకంటే ఉప్పు ఎక్కువ అయితే తినలేము, అదే ఉప్పు తక్కువ అయితే తర్వాత అయినా వేసుకోవచ్చు అని. కొంతమంది అది కరెక్ట్గా వేస్తారు, అటు ఉప్పు ఎక్కువ అవ్వదు ఇటు ఉప్పు తక్కువ అవ్వదు, అంటే బాగా ఎక్స్పీరియన్స్ ఉన్నవాళ్ళు. ఇక మూత పెట్టి బాగా మగ్గిస్తే దాంట్లో ఉన్న జిగురు మొత్తం పోయిద్ది అని చెప్పేసి మూత పెట్టేశాను. ఇవి వచ్చేసి సమ్మర్ స్పెషల్ ఫ్రూట్, మీ అందరికీ తెలిసిందే కదా, తాటి ముంజలు. నాకైతే చాలా ఇష్టం అండి. నాకు తెలిసినంత వరకు ఇవంటే ఇష్టం ఉండని వాళ్ళు ఎవరు ఉండరు. కొంతమంది ఇవైతే తొక్కులతో సహా తింటారు, కానీ కొంతమంది దాని మీద ఉన్న తొక్కులు మొత్తం తీసేసి తింటారు. నేనైతే రెండో రకం అండి, దాంట్లో ఉన్న మొత్తం తొక్కు తీసేసి తింటాను, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. అంటే అందరికి ఒకేలాగా ఇష్టం ఉండాలని చెప్పి ఉండదు కదండి, ఎవరిష్టం వాళ్ళది. మీకు తాటి ముంజలు ఎలా తింటే ఇష్టమో కామెంట్ చేయండి అండి. నాకైతే తొక్కు తీసేసి ఇష్టం. మా బాబు అయితే తినలేదు, ఇప్పుడైనా కాదు లాస్ట్ ఇయర్ పెట్టినా కూడా ఇష్టంగా తినలేదు, ఊసేశాడు. అట్లాగే ఇయర్ కూడా దాంట్లో ఉన్న వాటర్ అయితే చాలా బాగుంటుంది కదా, కానీ ఇది తొక్కు తీసేటప్పుడు వాటర్ పోతాయండి. అందుకని చెప్పేసి వాటర్ పోయేటప్పుడే తాగేయాలి. మా హస్బెండ్ కానీ మా నాన్న కానీ తొక్కున్నా కూడా అంత తినేస్తారు. మరి అదేం టేస్ట్ నాకైతే తెలియదు. తొక్కుతో పాటు తింటే కొంచెం చేదుగా అనిపిస్తుంది.
కొంతమంది జ్యూస్ కూడా చేసుకుంటున్నారు. నేనైతే ఎప్పుడు ట్రై చేయలేదండి, కానీ ట్రై చేయాలి. ఇవి వచ్చేసి 100 రూపాయలు ఏంటండి, చాలా తక్కువ వచ్చినాయి. మేము ఉండేది పల్లెటూరు అయినా సరే, అంటే తాటి చెట్టు ఎక్కాలి కదా, తాటి చెట్టు ఎక్కే వాళ్ళు ఎవరు లేరు. కానీ కొంతమంది పిల్లలు అయితే వెళ్ళి తాటి చెట్టు ఎక్కి చాలా చాలా కాయలు కోసుకొస్తారు. మా ఊర్లో కూడా చాలా తాటి చెట్లు ఉన్నాయండి, అయినా కూడా కోసుకొచ్చే వాళ్ళు ఎవరు ఉండరు. ఇంకా అందుకని చెప్పేసి మా హస్బెండ్ ఇంకోళ్ళు ఒక 100 రూపాయలకి అయితే తీసుకొచ్చాడు. నేనైతే కొంచెం లేట్గానే తింటున్నాను, అంటే మా హస్బెండ్ ఇప్పుడే తీసుకొచ్చాడు. నాకు అసలు వాటి గురించి మర్చిపోయాను, అసలు గుర్తులేదు. టేస్ట్ అయితే చాలా బాగుందండి. సడన్గా తీసుకొచ్చాడు, నాకైతే బాగా నచ్చినాయి. దీంతో పాటు షార్ట్ కూడా తీసాను, అది కూడా అప్లోడ్ చేస్తాను. చూడాలనుకున్న వాళ్ళు నా ఛానల్ ఓపెన్ చేసి నా వీడియోలకు వెళ్ళి షార్ట్ అయితే చూసేయండి. నిజంగా తాటి ముంజల టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయండి. నిజంగా వాయిస్ ఓవర్ ఇవ్వటం అంటే చాలా కష్టం, అసలు ఏం మాట్లాడాలో కూడా అర్థం కాదు. అంటే నేనైతే వీడియోని చూస్తూ వీడియోలో ఏం ప్లే అవుతుందో దాని గురించి మాట్లాడతాను. కానీ కొంతమంది ఉన్నారంటే అక్కడ వీడియోలో ఒకటి ప్లే అవుతుంది, ఒక గురించి మాట్లాడతారు. అంటే వాళ్ళకు కూడా అంతేలేండి, వాయిస్ ఓవర్ చాలా కష్టం, ఏం మాట్లాడాలో కూడా అర్థం కాదు. కానీ అక్కడే మంచిగా వ్యూస్ వస్తాయి. అంటే టాపిక్కి సంబంధం లేకుండా మాట్లాడే వాళ్ళకే ఎక్కువ వ్యూస్ వస్తాయండి. ఈ వీడియో అయితే ఇప్పటిది కాదండి, చాలా రోజుల క్రితం నేను వీడియోస్ అన్ని రిలీజ్ చేస్తుంటే నాకు ఈ వీడియో అయితే కనిపించింది. ఈ వీడియో అయితే అంతకుముందు మొన్న వర్షాలు బాగా పడినాయి కదండి, అప్పుడు వీడియో, అప్పుడు నేను చెట్లు కూడా నాటాను. ఇక అంతే, ఈ వీడియో మర్చిపోయాను. మర్చిపోయి ఇక చెట్లన్నీ నాటిని చూపించానండి. కానీ ఈ వీడియో ఫస్ట్ పెట్టాల్సింది, అది తర్వాత పెట్టాల్సింది. కానీ ఏం చేద్దాం, చెమటలు అయితే కారిపోతున్నాయండి. వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు ఫ్యాన్స్ అవన్నీ ఆపేయాలి కదా. నేనైతే ఇది కూడా అంటే ఎట్లా నేను వాయిస్ ఓవర్ ఇస్తాను అది అనేది కూడా నేను నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తానండి. ఈ వీడియో అయితే ఆల్రెడీ నేను ఎడిట్ చేసి పెట్టాను కదా, ఇంకా అందుకని చెప్పేసి నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా చూపిస్తాను. ఇక నేనైతే కూర వండేటప్పుడు అన్నం కూడా కడిగి పెడతానండి. ఎందుకంటే ఒకవేళ మనం కూర ముందు వండేసి తర్వాత అన్నం కడిగి పెడితే ఇక ఒకవేళ దాని గురించి మర్చిపోతానని చెప్పేసి నాకు భయం. అందుకని ఎక్కువ శాతం నేను కూరతో పాటు అన్నం కూడా వండుతాను, ఎందుకంటే పక్కనే ఉంటాను కాబట్టి. పొంగురంగాలు సిమ్లో పెట్టి ఇక నీరు పీకంగానే ఆపేస్తాను. ఒక్కోసారి తర్వాత వండినప్పుడు ఖచ్చితంగా అడుగు అంటడం కానీ మాడిపోవటం కానీ జరిగిద్ది. ఇక కూర వండటం అయితే అయిపోయిందని లాస్ట్లో ఉప్పు చూసి ఉప్పు అయితే వేసాను. ఇక కొంచెం కారం వేసి మా బాబుకి అయితే తీసానండి. మా బాబు ఎక్కువ కారం తినడు కాబట్టి కొంచెం కారం అయితే తీసాను. నేను వచ్చేసి ఇప్పుడు వాయిస్ ఓవర్ మైక్తో అయితే ఇస్తున్నానండి. వైర్లెస్ మైక్ కాదు, వైర్ మైక్. వైర్లెస్ మైక్ అయితే అసలు వాయిస్ బాగుండట్లేదు, అందుకని చెప్పేసి అది రిటర్న్ పెట్టేసి వైర్ మైక్ అయితే అంటే ఆర్డర్ పెట్టానండి. చీరాల ఒకటి తీసుకుంటే అక్కడ నేను అంటే చాలామంది ఉంటారు కదా, అక్కడ మొత్తం క్రౌడ్ ఉంటుంది కాబట్టి నాకు నా వాయిస్ అయితే వినిపించలేదు. మామూలుగా వాయిస్ వస్తుంది కదా అని చెప్పేసి తీసుకొచ్చాను. కానీ ఇంటికి వచ్చి చూసిన తర్వాత వాయిస్ ఏం క్లారిటీ లేదు. అందుకని నేనైతే ఈ మైక్ అయితే ఆర్డర్ పెట్టానండి. ఎక్కువ కాస్ట్ పెట్టి అంటే 10,000 11,000 పెట్టి తీసుకుంటే మనకి పక్కన వాయిస్ అయితే రికార్డ్ అవ్వదండి. ఓన్లీ మన వాయిస్ అయితే రికార్డ్ అయితే పక్కన ఏ సౌండ్స్ వచ్చినా కూడా అది తీసుకోదు. కానీ అంత కాస్ట్ పెట్టి మనం కొనలేం కదా. నేను వంట వండుతుంటే మా హస్బెండ్ అయితే మా బాబుని చూసుకుంటున్నాడు. అంటే అప్పుడు దాకా ఆడుకున్నాడండి. ఇక 12 అయిందని చెప్పేసి మా బాబు అయితే నిద్రపోతున్నాడు. అప్పుడు వర్షం పడుతుంది కాబట్టి చల్లగా ఉంది వాతావరణం. వర్షాలు పడుతున్నాయి కాబట్టి పక్కన ఉన్న చెట్లకి చిన్న అంట్లు వస్తాయి కదండి, అవైతే మా హస్బెండ్ వాళ్ళ నాయనమ్మ పిక్ వచ్చింది. ఇక అవైతే నాటాను. ఆల్రెడీ మీకు వీడియోస్లో చూపిస్తున్నా కదండి, అవే. నేను ఈ వీడియో మిస్ అయ్యాను నాటేటప్పుడు చూపించటం. నాకు ఇప్పుడైతే దొరికిందండి. ఇక డిలీట్ చేయటం ఎందుకని చెప్పేసి వీడియో అయితే పెడుతున్నాను. ఇక అయితే నాకైతే చాలా తక్కువ ప్లేస్ ఉందండి మొక్కలు నాటడానికి. అంటే గులాబీ చెట్లు 3, ఇక పక్కన కర్బూజా చెట్టు ఇవన్నీ వేసా కదా. ఒక కొంచెం ప్లేస్ ఉండేసరికి నాకైతే చెట్లు నాటడం చాలా ఇష్టం. కానీ ఉన్న ప్లేస్ తక్కువ. ఏం చేద్దాం, ఉన్న ప్లేస్లోనే ఇష్టమైన చెట్లు అయితే నాటుకోవాలి కదండి. ఇక నేనైతే కరివేపాకు చెట్టు, ఇక మల్లి చెట్టు అయితే నాటుతున్నాను. అంటే నేను తీస్తున్నాను, అమ్మమ్మ అయితే నాటుతుంది. అమ్మమ్మ నాటిన ప్రతి ఒక్క చెట్టు మలిసిందండి. ఇక అందుకని చెప్పేసి అమ్మమ్మ చెట్టు నాటిస్తున్నాను. కరివేపాకు చెట్టు అయితే ఇంకా బతికిందో లేదో నాకు కూడా అంత తెలియట్లేదు. అంటే ఇంకొన్ని రోజు ఆగాలేమో. పక్కన చిగుళ్ళు వస్తే మాత్రం బతికినట్టే, ఇక చిగుళ్ళు రాకపోతే మాత్రం చనిపోయినట్టే. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కూడా కరివేపాకు చెట్టు చాలాసార్లు వేసింది మా అమ్మమ్మ, కానీ అదైతే బతకలేదండి. కరివేపాకు చెట్టు బతకాలంటే చాలా టైం పట్టిద్దో మరి ఏమో కానీ ఇక అక్కడైతే బతకలేదు. మరి ఈ చెట్టు బతికిద్దో లేదో చూడాలి, ఇంకొన్ని రోజులు చూస్తే కానీ మనకు అర్థం కాదు. అప్పుడే వర్షాలు బాగా పడుతున్నాయి కాబట్టి చెట్లు బాగా బతుకుతాయి అని చెప్పేసి అమ్మమ్మ అయితే తీసుకొచ్చి నాటుతుందండి. నేను ఆల్రెడీ వాటర్ ఉన్నాయి అంటే కింద నేలంతా తడి తడిగా ఉంటుంది కదా వర్షం పడితే, ఎక్కువ వాటర్ ఎందుకులే అని చెప్పేసి కొంచెం కొంచెం పోస్తుంటే అమ్మమ్మ తీసుకొని మొత్తం నీళ్ళు అయితే పోసింది. అంటే సగం నీళ్ళు పోసింది. మల్లెపూ చెట్టు అంతకుముందు నాటా కదండి, అయినా కూడా ఇంకో చెట్టు తీసుకొచ్చింది. కరివేపాకు చెట్టు పక్కనే నాటుదాం అనుకున్నాము, కానీ పక్కనే కర్బూజా చెట్టు ఉంది కాబట్టి అది అల్లుకుంటుంది కాబట్టి ప్లేస్ సరిపోతుందో లేదా అని చెప్పేసి ఇటు పక్కకైతే నాటామండి. ఇక నాకు ఇంకా చాలా చెట్లు నాటాలని ఉంది కానీ ప్లేస్ లేదు. ఇక కుండీలన్నా తీసుకొచ్చి నాటాలని చెప్పి చూస్తున్నాను. నేను మొన్న అదే గులాబీ చెట్లు ఇవన్నీ చెట్లు నేను చీరాల్లో తీసుకొచ్చానండి. అక్కడ కలర్ వేసిన కుండీ అయితేనేమో 150 130 చెప్పారు. కలర్ లేకుండా ఉత్త కుండీ తీసుకొస్తే మాత్రం 60-70 తీసుకున్నారండి. ఇక మేము కలర్ లేకుండా కుండీ అయితే తీసుకొచ్చాము. ఇంటికి వచ్చిన తర్వాత మేము పెయింట్ ఉంది కాబట్టి పింక్ కలర్ పెయింట్ వేసాడు మా హస్బెండ్. అదంతా నేను వీడియో తీయాలనుకున్నా కానీ అప్పుడు వీడియోస్ తీయటం అయితే ఆపేసా కదండి. ఓన్లీ షార్ట్స్ అయితే తీస్తున్నాను. ఇక వాటి మీద అయితే ఇంట్రెస్ట్ లేదు, కానీ అవన్నీ తీసినట్టయితే బాగుండేది, అంటే గుర్తుగా కూడా ఉండేది అని చెప్పి అనుకుంటున్నాను ఇప్పుడు. కానీ ఏం చేద్దాం, అయిపోయింది, మళ్ళీ ముందుకు తీసుకురాలేము కదా. ఇక వాటి గురించి అయితే మర్చిపోవాలి. కానీ వీడియో తీసినట్టయితే బాగుండేది అని చెప్పి కొంచెం బాధ. అంటే ఎప్పుడైనా సరే గృహప్రవేశం అప్పుడు కానీ నేను వీడియో అయితే తీసానండి, అదే గుర్తుగా ఉంది. అంటే మనం ఎప్పటికీ మర్చిపోకుండా వీడియోలు అయితే ఉంటుంది కదా. మా బాబు బర్త్డే వీడియో కానీ ఏదైనా సరే నేను వీడియో అయితే తీసానండి. అంటే మన ఫోన్లో డిలీట్ అయినా ఉన్న యూట్యూబ్లో అయితే ఉంటుందని చెప్పేసి. చూసారు కదా, అప్పుడైతే వంకాయ చెట్లు చాలా చిన్నవి. వర్షానికి అయితే కొన్ని చెట్లు చనిపోయినాయి అండి. అంటే అక్కడి నుంచి బాగా నీళ్ళు వచ్చినాయి మరి ఏమో, కొన్ని చెట్లు అయితే చనిపోయినాయి. అంటే చాలా వంగ చెట్టు అయితే వచ్చినాయి అండి. అంటే నేను చాలా విత్తనాలు వేసా కదా, మొత్తం వచ్చినాయి. అంటే కొన్ని చనిపోతాయేమో అని చెప్పి ముందు జాగ్రత్తగా కొన్ని ఎక్కువ విత్తనాలు అయితే వేశాను. ఇక్కడ వచ్చేసి మా బాబు చూసారు కదండి, స్పెట్స్ పెట్టుకొని మరి వీడియోస్ అయితే చూస్తున్నాడు. అంతకు ముందే మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వచ్చాడు. ఇంకా వీడియో అయితే ఇంతేనండి. నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియో అయితే మీ ముందుంటా. Bye bye.